దేవుని ఇచ్చిన ఆలోచన వలన ప్రారంభమైన ఈ స్పిరిచువల్ Talk show అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న విశ్వాసులైన మీ అందరికీ దేవుని నామంలో వందనాలు. గత వారంలో మనం ప్రభువు కృప వలన దేవుని వైపు చూచుట అనే అంశాన్ని ధ్యానించాం కదా. అది మీ అందరికీ ఎంతో ఆశీర్వాదకరంగా ఉందని నేను భావిస్తున్నాను. ఈ వారం మనం నిబంధన అనే మరొక అంశాన్ని ధ్యానించబోతున్నాం. దీని కొరకు మన వద్ద పాస్టర్ jeevan గారు ఉన్నారు. ప్రైజ్ the lord అన్నయ్య.
Praise Lord.
ఈ అంశాన్ని గురించి కొన్ని ప్రశ్నలను మన సేవకులను అడిగి తెలుసుకుందాం. నిబంధన ప్రజలు అని అన్నారు కదా, అసలు ముందు నిబంధన అంటే ఏంటి?
నిబంధన అనేటువంటి మాటను మనం అర్థం చేసుకోవడానికి ఏదైనా ఇద్దరు వ్యక్తులు ఏదైనా ఒక విషయాన్ని గురించి ఇరువురు కలిసి వచ్చే ఒక ఒప్పందాన్ని లేక వడంబడికను నిబంధన అని పిలుస్తారు. అంటే దేవుడు మానవులు కలిసి వారు ఇరువురు ఓ కార్యము కొరకు ఒప్పందం, ఒక వడంబడిక దైవిక నిబంధన అని మనం పిలవచ్చు. స్పష్టంగా చెప్పాలంటే నిబంధన అంటే ఇద్దరు కలిసి చేసుకునే ఒక ఒప్పందం, అదే నిబంధన.
దేవుడు నిబంధనకు ప్రాధాన్యత ఇచ్చేవాడిలా ఉన్నాడా అన్నయ్య? ఇస్తే ఎలాంటి ప్రాధాన్యతను దేవుడు ఇవ్వాలనుకుంటున్నారు?
దేవుని స్వభావంలో శ్రేష్టమైన ఓ స్వభావం ఏంటంటే ఆయన మాట తప్పనివాడు, వాగ్దానం చేస్తే, ప్రమాణం చేస్తే నెరవేర్చువాడు. దేవుడు మానవాళి పక్షంగా నిబంధన గనక చేశాను, లేక మాట ఇచ్చాను, ఒడంబడికకు నేను సమ్మతించాను అంటే దానికి ఖచ్చితంగా ప్రాధాన్యతనిచ్చి దానిని బట్టి వారు జీవిస్తూ ఉంటే వారి ఎడల గొప్ప తన కార్యములు చేయటానికి ఆయన నిబద్ధత కలిగిన వాడుగా లేక ఆయన ఆసక్తి కలిగిన వాడుగా ఉన్నట్లు మనం చూస్తాం. అబ్రహాముతో నిబంధన చేశాడు, ఆ ఇజ్రాయేలుతో నిబంధన చేశాడు. అబ్రహాముతో చేసిన నిబంధనను బట్టి ఇస్సాకును దేవుడు దర్శించటానికి, అబ్రహాము, ఇస్సాకు, యాకోబులను వారికి చేసిన నిబంధనను బట్టి ఆ అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల యొక్క సంతతిగా ఎంచబడుతున్న, పిలువబడుతున్న ఇజ్రాయేలును దర్శించి వారి పక్షంగా దేవుడు వ్యవహరించడానికి ఈ నిబంధనను జ్ఞాపకం చేసుకునే ఆయన దానికి ప్రాధాన్యతనిచ్చే వాళ్ళ ఎడల కనికరం చూపి తన శక్తి ప్రభావాలను చూపి వారితో వ్యవహరించడానికి ఆ నిబంధనే ఆధారమై ఉంది అని పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తాం. కాబట్టి నిబంధన అనేది ఎంత ప్రాముఖ్యమైందో, దేవుడు ఎంత ప్రాధాన్యతనిస్తున్నాడో మనం అర్థం చేసుకోగలుగుతాం.
మనకి అసలు దేవుని నుంచి ఎన్ని నిబంధనలు ఉన్నాయన్న వాటి గురించి మాకు కొద్దిగా వివరించగలరా?
మన నిబంధనల్ని విడమరిచి లేక దాని డివిజన్స్గా మనం ఆలోచిస్తే, ఒకటి వ్యక్తిగతంగా పితరులతో చేసిన నిబంధన, రెండు ధర్మశాస్త్రమును బట్టి ఇజ్రాయేలుకు చేసిన నిబంధన, మూడవది కొత్త నిబంధన అని ఎంచబడుతున్న ఈ నేటి తరం, నేటి యుగపు లేక మనతో దేవుడు చేసిన కల్వరి సిలువల తన రక్తము వలన చేసిన కొత్త నిబంధన. ఈ మూడు నిబంధనలు చాలా ప్రాముఖ్యమైనవి. వ్యక్తిగతంగా తన భక్తులతో చేసినటువంటి నిబంధనలు, అదేవిధంగా ఇజ్రాయేల్ అందరితో సామూహికంగా ధర్మశాస్త్రమును బట్టి మోషే ద్వారా చేసిన నిబంధన, మూడవది ఇప్పుడు ప్రస్తుత కాలం ఉన్న కొత్త నిబంధన. ఇవి నిబంధనలలో ఉన్నటువంటి విభాగాలు లేక మూడు విధములైన ప్రాముఖ్య నిబంధనలు.
అసలు ఈ కొత్త నిబంధన అంటే ఏంటి? అది అసలు ఎప్పుడు ప్రారంభమైంది? ఎందుకు దాని ప్రారంభం కావాల్సి వచ్చింది?
దేవుడే వాగ్దానం చేశాడు ఇశ్రాయేలు ప్రజలతో, నేను కొత్త నిబంధన మీతో చేస్తాను, ఇప్పటి వంటి నిబంధన కాదు, అది మరింత శ్రేష్టమైన నిబంధన అని చెప్పి శరీరధారి అయి ఈ లోకానికి వచ్చి తన ప్రాణమును అర్పించటానికై కలువరి సిలువలో తన రక్తమును చిందించుట ద్వారా ప్రారంభించాడు. అది సర్వ మానవాళికి సంబంధించినటువంటి నిబంధనగా ఉంది. దీనినే ఇజ్రాయేలు అనేటి వారితో చేసిన దానికి ముందు చేశారు కాబట్టి అది పాతదని, దానిని పాత నిబంధనని. ఇప్పుడు దాని తరువాత ఇజ్రాయేలుతో చేసిన నిబంధన తరువాత వచ్చిన నిబంధన కాబట్టి కొత్తది కనుక అది కొత్త నిబంధన అని పిలుస్తున్నారు. ఇప్పుడు మనం యేసు ప్రభు శరీరధారిగా వచ్చి తన ప్రాణమును అర్పించి రక్తమును కార్చి రక్తము వలన చేసిన నిబంధన కనుక ఇది ఆ రోజు ప్రారంభమైన నిబంధన కొత్త నిబంధన.
కొత్త నిబంధనను దేవుడే మనకి దయచేశాడు, పాత నిబంధనను దేవుడే మనకి దయచేశాడు. కొత్త పాత నిబంధనలో ఉన్న అసలు వ్యత్యాసాలు ఏంటన్నయ్య?
కొత్త నిబంధన అనేది పాత నిబంధన అంటే దేవుడు చేసినటువంటి ఆ పాత నిబంధన కంటే కొత్త నిబంధన చాలా శ్రేష్టమైనది, ఘనమైనది. దేవుడు ఎందుకు పాత నిబంధనను కాకుండా కొత్త నిబంధన చేయవలసి వచ్చింది అని మనం ఆలోచించినట్టయితే, మనం ఇదే ప్రశ్న ద్వారా అసలు ఈ పాత నిబంధన కంటే కొత్త నిబంధనలో ఉన్న శ్రేష్టత ఏంటి అని మనం ఆలోచించినట్లయితే, పాత నిబంధనకు కొత్త నిబంధనకు ఉన్న వ్యత్యాసాన్ని మనం హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో పౌలు వివరిస్తున్నటువంటి వివరణ ద్వారా మనం చక్కగా అర్థం చేసుకోగలుగుతాం. పాత నిబంధన అనేది దేవుడు మోషేకి ఇస్తే మోషే యొద్ద నుంచి ఇశ్రాయేలు ప్రజలకు వచ్చింది. రెండవది అంటే అది దేవుని యొద్ద నుంచి మనుషుల ద్వారా మనుషులకు వచ్చింది.
కానీ కొత్త నిబంధన అనేది దేవుని ద్వారానే డైరెక్ట్గా వచ్చింది, యేసుక్రీస్తు ద్వారా. రెండవది ఏంటంటే, పాత నిబంధనలో మానవాళి యొక్క పాపానికి తాత్కాలికమైనటువంటి సర్దుబాటు లేక క్షమాపణ మాత్రమే దొరికింది తప్ప పరిపూర్ణంగా పూర్తిగా ఆ పాపము తీసివేయబడడం అనేది జరగలేదు. అందుకే కొత్త నిబంధన శ్రేష్టమైంది. మూడవదిగా మనం చూస్తే, పాత నిబంధన అనేటువంటిది కేవలం బాహ్య సంబంధమైన వాటికి, బాహ్య సంబంధమైనటువంటి కార్యాల మీదనే ఆధారపడి ఉంది. కానీ కొత్త నిబంధన ఆత్మ సంబంధమైనది, అది అంతరంగములో జరిగేటువంటి ఒక ప్రక్రియగా ఉంది. అంతేకాదు, పాత నిబంధన అనేది తాను పిలుచుకున్న, ఏర్పరచుకున్న అబ్రహాము సంతతి అయిన ఇజ్రాయేలుకు మాత్రమే సంబంధించిందిగా, చెందినదిగా ఉంది. కానీ కొత్త నిబంధన సర్వలోక మానవాళికి అది సంబంధించిందై ఉంది. అంత మాత్రమే కాదు, పాత నిబంధన అనేటువంటిది చాలా షరతులు ఉన్నాయి. ఆ ధర్మశాస్త్రాన్ని మీరినట్లయితే నిబంధన రద్దయిపోతుందని ధర్మశాస్త్రంలో సున్నాయిన పొల్లని తప్పిపోకూడదు. కానీ కొత్త నిబంధనలో షరతులు లేవు, నిబంధన మాత్రమే ఉంది. ఈ విధంగా మనం చూస్తే దేవుని ద్వారా ఇవ్వబడి, ఈ విధంగా మనం చూస్తే అది పరిశుద్ధపరిచేదిగా, పాపమును పూర్తిగా తీసివేసేదిగా, సర్వలోకానికి సంబంధించిందిగా, అంత మాత్రమే కాదు దానిలో షరతులు లేకుండా అది మరింత అంతరంగ సంబంధమైనదిగా ఉండడాన్ని బట్టి, ఇంకా అనేక కారణాలు ఉన్నప్పటికీ ప్రాముఖ్య కారణాలను బట్టి పాత నిబంధన కంటే కొత్త నిబంధన చాలా శ్రేష్టమైనది అని మనం గుర్తిస్తాం.
కొత్త నిబంధన యొక్క శ్రేష్టతను, దాన్ని ఎందుకు పాటించాలనే అంశాల గురించి ప్రస్తావించినందుకు వందనాలు. ఈ కొత్త నిబంధన కింద మనం ఉంటే దేవుని వలన కలుగు ప్రాముఖ్య ఆశీర్వాదాలు ఏంటి అన్నయ్య?
దేవునితో ఎప్పుడైతే మనం ఒడంబడిక నిబంధన చేసుకున్నా, లేక ఈ కొత్త నిబంధనని కలువరి శిలువలో ప్రారంభమైన నిబంధన మనం చేసుకుంటామో, ఆ నిబంధన ప్రజలుగా మనం ఉన్నప్పుడు దేవుడు చెప్పాడు. మొదటిగా దేవుడు అన్నాడు, నేను మీకు దేవుడినై ఉంటాను, మీరు నాకు ప్రజలై ఉంటారు, నేను మిమ్మల్ని పరిశుద్ధపరుచుకుంటాను అని చెప్తాడు. అంటే మొదటి దేవుని ప్రజలుగా మనం ఉంటాం, పరిశుద్ధ ప్రజలుగా ఉంటాం. నిబంధన చేశాడు కనుక దేవుడు తన వాగ్దానములన్నిటికీ మనల్ని కుమారులుగా, కుమార్తెలుగా, వారసులుగా చేసి నిబంధనతో కూడినటువంటి వారముగా మనల్ని ఆయన మార్చుకుంటాడు. అంటే నిబంధన ఉండడం వల్ల ఆయన మనకు దేవుడిగా ఉంటాడు, ఆయనకు మనం ఆయన జనులుగా ఉంటాం, ఆయన మనల్ని పరిశుద్ధపరుస్తాడు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు కనుక తన ప్రజలను పరిశుద్ధపరుస్తాడు, పరిశుద్ధ జనంగా మార్చుకుంటాడు. మూడవదిగా ఆయన నిబంధన జనులమైనందున మనము వారసులుగా ఎంచి, తన ప్రజలుగా ఎంచి, తన ప్రతి వాగ్దానములు మన కొరకు నెరవేర్చడానికి ఆయన ఇష్టపడతాడు.
ఈ నిబంధనను మనం ఎలా పొందుకుని జీవించగలుగుతామన్నయ్య?
మనతో కూడా ఎప్పుడైతే మనం నిబంధనతో యేసు ప్రభుతో ఒడంబడిక చేసుకుని కలువరి శిలువలో ఆయన రక్తమును బట్టి, ఆయన ప్రాణత్యాగమును బట్టి విశ్వసించి ఆయన బిడ్డలుగా జీవించడానికి నిబంధన దేవునితో మనం చేస్తామో ఆ రోజు నుంచి మనం నిబంధన జనులుగా ఎంచబడి ఆ నిబంధనతో జనులు ఎలా జీవించాలో, లేక నిబంధన చేసిన ప్రజలు ఎలా జీవించాలో వారి హృదయముల మీద దేవుని పరిచర్యలో మనం సంఘములో ఉన్నప్పుడు ఆత్మ మూలముగా, అంటే సిరాతో కాకుండా, వేలుతో కాకుండా, రాతి పలకల మీద కాకుండా, మెత్తని మన హృదయముల మీద పరిశుద్ధాత్మ దేవుడు దేవుని సేవలో సంఘములో మనం ఉన్నప్పుడు ఆజ్ఞలను, ఆలోచనలను, ఆయన ఉద్దేశములను మన హృదయాలకు అందిస్తారు. మెత్తని మన హృదయముల మీద రాస్తూ ఉంటారు. ఎప్పుడైతే ఆయన విధులు, ఆయన యొక్క ఆజ్ఞలు, ఆయన యొక్క ఆలోచనలు మన హృదయము గ్రహిస్తూ ఉందో ఆ హృదయము మనకు ఒక ధర్మశాస్త్రమై, అంటే దైవికమైనటువంటి ఆ విధులను, చట్టాలను మనకు అందిస్తూ చక్కగా మనం నడిపిస్తుందని కొరింథీయులకు రాస్తున్నటువంటి రెండో పత్రికలో అపోస్తలుడైన పౌలు పంచుకుంటున్నటువంటి అనుభవాన్ని మనం స్పష్టంగా చూస్తాం. కనుక దేవుడు మన హృదయం అనే పలకల మీద తన ఆత్మ చేత దేవుని సేవ మూలంగా మనకు అందిస్తూ వస్తాడు. దానిని అనుసరిస్తూ మనం జీవిస్తున్నప్పుడు మన నిబంధన గల ప్రజలుగా, నిబంధన జనులుగా మనం ఎంచబడతాం, జీవించగలుగుతాం.
నిబంధన గురించిన విషయాలను మాకు తెలియజేసినందుకు వందనాలు.
వందనాలు.
విన్నారు కదా ఫ్రెండ్స్, నిబంధన అనేది దేవునితో చేసే ఒక వడంబడిక. మరి మనం దేవునితో వడంబడిక చేసి ఉన్నామా? కల్వరి సిలువలో ప్రభువు మన కొరకు రక్తాన్ని చిందించి మరీ వడంబడిక చేశారు. మరి మనం ప్రభువుతో చేసి ఉన్నామా? ఇలా చేసి ఎంతోమంది ఆ బైబిల్లో దీవించబడ్డారు కదా, మరి మనం కూడా దీవించబడ్డానికి సిద్ధంగా ఉన్నామా? ఒకవేళ చేయకపోతే మనం దేవునితో నిబంధన చేసి ఆశీర్వాదం మీకు ఎంతో ఆశీర్వాదకరంగా ఉందని నేను భావిస్తున్నాను. ఈ వీడియోని మీరు తప్పక లైక్ చేసి మీ స్నేహితులతోనూ మీ కుటుంబ సభ్యులతోనూ షేర్ చేసి ఈ వివరాలను వారికి కూడా ఇవ్వండి. ప్రభు చిత్తమైతే మనం నెక్స్ట్ టాక్ షోలో లెంట్ డేస్ అనే అంశాన్ని గురించి ధ్యానిద్దాం. Praise the Lord.